కొలొస్సయులకు రాసినటువంటి పత్రిక మొదటి అధ్యాయము, కొలొస్సయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం పదహారు వచనం. ఈ రాత్రి దేవదూతలను గురించి బైబిల్ ఏం బోధిస్తుంది ఈ రోజున కొన్ని విషయాలు మనం చూద్దాం. అలాగనే వచ్చే వారం కూడా కొన్ని విషయాలు మనం చూద్దాం. దేవదూతలను గురించి చెప్పాలని ఆలోచనకు వచ్చింది. కొంచెం కష్టమైన సబ్జెక్టే, ఎక్కువ మంది మాట్లాడినటువంటి ఒక అంశం దేవదూతల గురించి. అలాగనే చాలా మందికి కూడా దీని గురించి తెలియనటువంటి విషయాలు బైబిల్లో చాలా ఉంటూ ఉన్నాయి. దేవదూతలు ఉన్నారు విషయం ప్రతి క్రైస్తవుని తెలుసు, కానీ వాళ్ళ యొక్క స్వభావాన్ని గురించి, వాళ్ళ యొక్క కార్యములను గురించి బైబిల్లో కొంచెం తక్కువగా రాయబడి ఉంది కాబట్టి వాటి గురించి మనకి పెద్దగా అవగాహన ఉండదు, తెలుసుకునే ప్రయత్నం కూడా మనం చేయము. కానీ దేవదూతల గురించి బైబిల్లో తక్కువగా రాయబడినప్పుడు కూడా ఆ దేవదూతలు మన కొరకే సృష్టింపడ్డారనేది బైబిల్ ద్వారా మనకు అర్థమవుతుంది. కాబట్టి మన కొరకు దేవుడు వారిని సృష్టించాడు కాబట్టి తెలుసుకోవడము ప్రాముఖ్యమైన విషయం. ఎందుకంటే దేవుడు చేసేటువంటి కార్యములు చాలా వరకు దేవుడు తన యొక్క దూతల ద్వారా జరిగిస్తూ ఉంటాడు. దేవుడే స్వయంగా కొన్ని కార్యములు చేస్తాడు, కానీ కొన్ని కార్యములు మాత్రము ఎందుకనో కానీ దేవుడు ఆయన స్వయంగా చేయకుండా తాను సృష్టించినటువంటి దూతల ద్వారా కొన్ని కార్యములను దేవుడు చేస్తుంటాడు. ఉదాహరణకి రక్షణను గురించి ప్రకటించడం, అనగా రక్షకుడు పుడతాడని, అది మరియా ద్వారా జరుగుతుందని మరియాకి ప్రకటించడంలో కూడా దేవుడు స్వయంగా ప్రత్యక్షం అవ్వకుండా దూతనే పంపించడం బైబిల్లో మనం చూస్తాం. ఇలాగున్న బైబిల్లో కొన్ని సందర్భంలో దేవుడు స్వయంగా ప్రత్యక్షం అవ్వకుండా దేవుడు తన యొక్క దూతల ద్వారా కార్యం జరిగించడం మనం చూస్తున్నాం. అంటే దేవుని యొక్క కార్యములు తెలుసుకోవడం ఎంత ప్రాముఖ్యమో అలాగనే దేవుడు ఎవరి ద్వారా కార్యములు జరిగిస్తున్నాడో కూడా తెలుసుకోవడం అంతే ప్రాముఖ్యం. ఎందుకంటే దేవుని దూత ద్వారా దేవుడు ఆ కార్యం జరిగిస్తున్నప్పుడు ఆ దేవుని యొక్క దూతను మనం నిర్లక్ష్య పెడితే దేవుని యొక్క కార్యాన్ని మనం మిస్ అయ్యే అవకాశం ఉంది. అందుకని దేవుని యొక్క దూతల గురించిన జ్ఞానం కూడా మనకి చాలా అవసరం. అందుకని ఈ రోజున కొన్ని విషయాలు బైబిల్లో అక్కడక్కడ కొన్ని వచనాలు రాయబడి ఉంది. మనం ఏం చేయాలంటే దీని గురించి అర్థం చేస్తుంటప్పుడు కొన్ని కొన్నిసార్లు దాని గురించి నేరుగా ఒకే చోట బైబిల్లో ఇన్ఫర్మేషన్ మొత్తం ఉండదు. కొన్నిసార్లు మనం ఏం చేయాల్సి ఉంటుందంటే బైబిల్లో ఈ మూల నుంచి ఆ మూల తిరిగి వెతుకుతూ ఆయా కొన్ని వచనాలు మనము పరిశీలన చేస్తే గానీ దేవదూతల గురించి మనకు కొన్ని విషయాలు పూర్తిగా అర్థం కాదు. అందుకే నేను చూడండి కొంచెం ఎక్కువ రిఫరెన్స్ మనం చూద్దాం. <clears throat> మొట్టమొదటిగా చూసుకున్నట్లయితే చూడు, దేవదూతల గురించి మనకి ఎక్కువ బైబిల్ నుండి అవగాహన కాదు, కానీ చాలా మంది చెప్పిన సాక్ష్యాల ద్వారా మనము దేవదూతలను అర్థం చేసే ప్రయత్నం చేస్తుంటాం. ఉదాహరణకి దేవదూతలు ఎందుకున్నారన్న దానికి జనరల్గా ఐడియా ఏంటంటే, అందరికున్న ఐడియా ఏంటంటే, మన మార్గంలో వెళ్తున్నప్పుడు మనకి యాక్సిడెంట్స్ అవ్వకుండా కాపాడడానికి దేవదూత ఉన్నారని అనుకుంటాం. అదొక పాయింటే. కానీ దేవదూతలు కేవలం ఉన్నది మన యాక్సిడెంట్లు జరగకుండా మనం తప్పించడానికి కాదు, అంతకంటే ప్రాముఖ్యమైన విషయాలు చాలా ఉంటున్నాయి. కాకపోతే దేవదూతల గురించి మనం మాట్లాడుకునేటప్పుడు ఎక్కువగా ఈ ప్రమాదాల నుండి తప్పింపబడేటువంటి ఆ సందర్భం గురించి ఎక్కువగా మనం దేవదూతల గురించి మాట్లాడతాం. అలాంటి సందర్భాలు వచ్చినప్పుడు మనం దేవదూతల గురించి డిస్కస్ చేస్తాం. కాబట్టి అందరికి ఉండేటువంటి అవగాహన ఏంటంటే దేవదూతలు మార్గంలో మనల్ని కాపాడడానికి ఉన్నారని మనం అనుకుంటుంటాం. కానీ దేవదూతలు కేవలము మార్గంలో మనం కాపాడడానికి మాత్రమే కాదు, ఇంకా చాలా విషయాలు చేయడానికి దేవదూతలు ఉన్నారు. ఉదాహరణ మనం చూస్తే అసలు దేవదూతలను సృష్టించినప్పుడు కూడా మానవుని కంటే ముందుగానే దేవుడు దేవదూతల్ని సృష్టించాడు. అది కొన్ని బైబిల్లో నేరుగా ఒకచోట బైబిల్లో మనకు కనబడదు, కానీ ఆయా వచనం మనం చదువుతున్నప్పుడు మనకు అర్థమవుతుంది. కాబట్టి మొట్టమొదటిగా మనం అందుకనే మన అనుభవాన్ని బట్టి కాదు, లేదంటే మనుషులు యొక్క ఎక్స్ప్లెనేషన్ బట్టి వీటిని అర్థం చేసిన ప్రయత్నం చేయడం కాదు, కానీ బైబిల్ ఏం చెప్తుందో దాని నుండి మనం తెలిసిన ప్రయత్నము చేయాలి. ఒక్కొక్కసారి మన ఎక్స్పీరియన్సెస్ వేరుగా ఉంటాయి, మనకు అనుభవాలు వేరుగా ఉంటాయి. అందుకనే మనం బైబిల్ని అర్థం చేసుకునేటప్పుడు మన యొక్క అనుభవంతో పోల్చి మన యొక్క అనుభవాన్ని పరిధిలోనికి బైబిల్ తెచ్చి అర్థం చేసుకోకూడదు. చాలా మంది వాక్యాన్ని బోధించాలి చేసేటువంటి పొరపాటు ఏంటంటే, బైబిల్ని చెప్పేటప్పుడు అర్థం చేసేటప్పుడు వాళ్ళ యొక్క అనుభవంతో దాన్ని అర్థం చేసే ప్రయత్నం చేస్తారు. అంటే కొన్ని బైబిల్ చెప్తున్నప్పుడు అది వాళ్ళకి గతంలో కలిగినటువంటి అనుభవంతో అది మ్యాచ్ ఉన్నప్పుడు ఆ వాక్యాన్ని ఆ వాక్యానికి ఆ వచనానికి వాళ్ళ యొక్క అనుభవాన్ని కలిపి నాకు ఇలా జరిగింది కాబట్టి అని చెప్పేసి వెంటనే ఆ వాక్యానికి వాళ్ళ యొక్క అనుభవాన్ని కలుపుతుంటాం. ఎప్పుడు అలా కలుపుతామో అప్పుడే బోధల్లో కొంచెం వ్యత్యాసం వచ్చేస్తూ ఉంటుంది. అందుకనే వాక్యాన్ని చదివేటప్పుడు, బైబిల్ని అర్థం చేసుకునేటప్పుడు మనం ఆల్రెడీ కొన్ని మనసులో పెట్టుకొని బైబిల్ చదవకూడదు. బైబిల్ చదివేటప్పుడు ఓపెన్ మైండ్తో బైబిల్ చదివితేనే, అంటే ఇప్పుడు బైబిల్ గురించి ఈ విషయం ఇలా ఉందని ముందే అనుకోని అప్పుడు మనం తీసి ఆ టాపిక్ నెతికాం అనుకోండి, మనకు దొరకదు. మనం అనుకున్నట్టుగానే బైబిల్ ఉంది మనకు కనబడుతుంది. కానీ అసలు బైబిల్ పలానా అంశం గురించి బైబిల్ ఏం చెప్తుంది అటువంటి తెలిసిన ప్రయత్నం చేస్తేనే, అప్పుడు స్వచ్ఛంగా డైరెక్ట్గా బైబిల్లోనికి వెళ్ళి అర్థం చేసే ప్రయత్నం చేస్తేనే ఉన్నటువంటి విషయం మనకు క్లియర్గా అర్థమవుతుంది. అందుకనే గమనించిన బైబిల్ బైబిల్లోనే మనం దేవదూతల గురించి తెలుసుకోవాలి. ఎందుకంటే దేవదూతల గురించి వాటిని సృష్టించినటువంటి ఆయన లేఖనంలో కొన్ని విషయాలు రాసి ఉంచాడు. కాబట్టి ఆయన్ని బట్టి మనం కొన్ని విషయాలు తెలుసుకోవచ్చు. టీవీలో కొన్నిసార్లు దేవదూతలు అన్నప్పుడు ఆ రూపాలు కానీ ఇవన్నీ కానీ కొన్ని వేరువేరుగా చూపిస్తారు. మనం టీవీలో చూసేవి, లేదంటే పుస్తకాల్లో మ్యాగజైన్స్ వాటిలో చూసేది, లేదంటే కొంతమంది చెప్పే దాన్ని బట్టి మనం అర్థం చేసిన ప్రయత్నం చేస్తుంటాం. కానీ చాలా సందర్భాలు ఏం జరుగుతుందంటే పుస్తకాల్లో ఉండేది లేదా టీవీలో వచ్చేదానికంటే బైబిల్లో ఉన్నటువంటి ఉపదేశం చాలా చాలా వ్యత్యాసంగా కనబడుతుంది, చాలా డిఫరెంట్గా ఉంటుంది.
ఎందుకంటే దేవదూతల గురించి నిజంగా ఉన్నదంటుగా మాట్లాడగలిగేటువంటి అధికారపూర్వకమైనటువంటి పుస్తకం ఏదైనా ఉందంటే అది బైబిలే. ఎందుకంటే వాటిని సృష్టించింది దేవుడు కాబట్టి, ఆ దేవుడు రాసిన గ్రంథము కాబట్టి, ఆ దేవదూతల గురించి కొంచెం రాసినప్పుడు కూడా వాటిని సృష్టించినట్టు ఆయన ఇందులో రాశారు కాబట్టి మనం దేవదూతల గురించి అర్థం చేసుకోవాలంటే బైబిల్లోనికి వెళ్లాల్సి ఉంటుంది. వాళ్ళు చెప్పి వాళ్ళకు కొంతమందికి వచ్చే కళ్ళు, దర్శనాలు, వాళ్ళకి అనుభవాల్ని వాటిని బట్టి కాదు, కానీ బైబిల్లోనికి వెళ్ళి బైబిల్లో దేవతల గురించి బైబిల్లో దేవుడు అని చెప్పాడు, అది మనం తెలిసిన ప్రయత్నము చేయాలి. కానీ చూద్దాం, చూడండి, ఇది వచ్చిన మరొకసారి నేను చదువుతాను. కొలసి పత్రిక మొదటి అధ్యాయం పదహారు వచనం. ఏలయనగా ఆకాశమందున్నవియు భూమి యందున్నవియు దృశ్యమైనవి గాని అదృశ్యమైనవి గాని అవి సింహాసనములైనను ప్రభుత్వములైనను ప్రధానులైనను అధికారములైనను సర్వమును ఆయనందు సృష్టింపబడెను, సర్వమును ఆయన ద్వారాను ఆయనను బట్టి సృష్టింపబడెను. గమనించండి, దేవదూతలు మొట్టమొదటి పాయింట్ మనం అర్థం చేసుకోవాలంటే అసలు దేవదూతలు ఎవరు అంటుంటే అర్థం చేసుకుంటే దేవదూతలు సృష్టింపబడినటువంటి జీవులు అన్న విషయం మనకు అర్థమవుతుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఫస్ట్ మనం గుర్తు పెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే దేవదూతలు సృష్టింపబడినటువంటి ఆత్మలు లేదా జీవులు. ఒకసారి మనం ఏమనుకుంటాం అంటే దేవదూతలు దేవునితో సమానం ఉంటున్నారు కాబట్టి, దేవుని దగ్గర ఉన్నారు కాబట్టి వాళ్ళు కూడా దేవునితో సమానమైనటువంటి ఆధిక్యతలు అన్నీ ఉన్నాయనుకుంటాం. కానీ దేవదూతలు చాలా వరకు శక్తివంతమైనప్పుడు అయినప్పటికీ కూడా దేవునికిను దేవుడు సృష్టించినటువంటి దేవదూతలకి చాలా చాలా వ్యత్యాసము ఉంది. దేవదూతలు ఎప్పటికీ చావరు వాళ్ళు, కానీ అలాగని దేవునితో సమానం కూడా కాదు. ఎందుకని దేవునితో సమానం కాదు అంటున్నామంటే మెయిన్ ఏంటంటే అవి కూడా సృష్టింపబడినటువంటి జీవులు కాబట్టి. చూడండి, ఇక్కడ బైబిల్ మనం చూస్తే ఇప్పుడు చూడండి, మనం అర్థం చేసుకున్నప్పుడు ఒక విషయం తెలుసుకోవాలి. దేవుడు సృష్టించినటువంటి సృష్టిలో రెండు రకాలు, కొన్ని దృశ్యమైనవి, కొన్ని అదృశ్యమైనవి. అదే ఇక్కడ పౌలు చెప్తున్నాడు. దే భూమి మీద ఏమున్నా సరే ఉన్న ప్రతిదీ కూడా సమస్తము కూడా దేవుని చేత సృష్టింపబడింది, ఆయన ద్వారా సమస్తము కలిగిందని చెప్పేసి దేవుడు ఇక్కడ చెప్తున్నాడు, పౌలు చెప్తున్నాడు. ఆ చెప్తున్నప్పుడు సమస్తం ఆయన ద్వారా సృష్టింపబడిందని మాత్రం చెప్పకుండా పౌలు ఎంత ముందుకెళ్ళాడంటే అంటున్నాడు దృశ్యమైనవి అదృశ్యమైనవి అని కూడా అన్నాడు. ఇప్పుడు అది మనం గమనించాలి. ఇప్పుడు దేవదూతలు ఎందులోకి వస్తారు? అదృశ్యమైనటువంటి జీవుల్లోకి వస్తారు. వాళ్ళు అదృశ్యమైనటువంటి వాళ్ళు. అందుకనే కొంతవరకు మనం తెలుసుకోవడం కష్టం. అదృశ్యమైనటువంటివి తెలుసుకోవాలంటే అది బైబిల్లోనికి వెళ్తేనే విషయాలు మనకు క్లియర్గా అర్థమవుతాయి. ఏ ఒక్క మనిషి ద్వారా కూడా మనం తెలిసే ప్రయత్నం చేయకూడదు, బైబిల్ ద్వారా మనం తెలిసిన ప్రయత్నం చేయాలి. కనుక దేవుడు చేసిన సృష్టిలో రెండు రకాలు. మనం ఎంతసేపు అంటే ఒక్కోసారి ఎంత శరీరానుసారంగా ఆలోచిస్తామంటే, ఎంతసేపు ఈ సృష్టిలో ఏదైతే మనకు కనబడుతుందో, ఏదైతే మనం అర్థం చేసుకోగలుగుతున్నామో, ఏదైతే చూడగలుగుతున్నామో అదే దేవుని యొక్క సృష్టి అనుకుంటున్నాం మనం.
మనం ఏం మర్చిపోతున్నామంటే కనబడినటువంటివి కూడా చాలా ఉంటూ ఉన్న అదృశ్యమైనటువంటివి చాలా ఉన్నాయి. అదృశ్యమైనటువంటివి కూడా అదృశ్య రూపంలో ఉండుట కొరకే, అదృశ్యమైనవిగా ఉండుట కొరకు దేవుడు కొన్ని అదృశ్యమైనవిగా దేవుడు సృష్టించాడు. అవి ఉన్నాయి, కానీ అవి మనకు కనబడవు. ఎందుకంటే అదృశ్య రూపంలో ఉండడానికి దేవుడు వాటిని ఆ రూపం ఇచ్చి దేవుడు అలాగున్నా సృష్టించాడు. ఇప్పుడు చూడండి, అందుకనే మనం విషయాన్ని అర్థం చేసుకోవాలి. అదృశ్యమైనవి కూడా కొన్ని ఉన్నాయి. అవి ఒకసారి మనకు క్లియర్గా అర్థం కాకపోవచ్చు, కానీ ఫస్ట్ మనం ఏం చేయాలంటే బైబిల్ చెప్తుంది కాబట్టి, బైబిల్ దేని గురించి అయినా సరే అదృశ్యమైనవి ఉన్నవి అని బైబిల్ చెప్తున్నప్పుడు అది ఎప్పటికీ నేను ఈ కళ్ళతో చూసుండకపోవచ్చు, నా మనసుకు అది అర్థం కాకుండా ఉండొచ్చు. కానీ బైబిల్లో అదృశ్యమైనవి కొన్ని ఉన్నవి, వాటిని కూడా దేవుడు సృష్టించాడు అని బైబిల్ చెప్తున్నప్పుడు నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏం చేయాలంటే వాటిని అర్థం చేసుకోవాలి అంటే బైబిల్ ఉన్నవి అని చెప్తుంది కాబట్టి ఫస్ట్ స్టెప్ ఏంటంటే తెలుసుకోవడానికి అవి ఉన్నవి అన్న విషయం ఫస్ట్ నేను నమ్మాలి. అవి ఉన్నవే నమ్మితేనే నాకు కనబడకపోయినా సరే నెతికే ప్రయత్నం చేస్తాను, తెలుసుకునే ప్రయత్నము చేస్తాను. అది ఉన్నదన్న విషయాన్ని అసలు నేను కనుక నేను పట్టి నమ్మలేదనుకోండి, అవి లేవన్నట్లుగా ప్రవర్తిస్తాను కాబట్టి నేను నమ్మను, వెతికే ప్రయత్నము చేయను. కానీ బైబిల్ దేవుడు చెప్తున్నాడు అదృశ్యమైనటువంటి కూడా దేవుడు సృష్టించాడు. కాబట్టి గమనించండి, మన చుట్టూ మనకు కనిపించేవే కాదు, ఈ శరీర సంబంధమైనటువంటివి కాదు, శరీరం లేకుండా అదృశ్య రూపంలో ఉన్నటువంటి వాటిని కూడా దేవుడు సృష్టించాడు. అందులో ఒకటి దేవదూతలు. అందులో గమనించండి, అందుకని చూడండి, ఇది దేవదూతలు ఎక్కడి నుంచి వచ్చారు అని అనుకుంటారు బహుశా. దేవదూతలు కూడా దేవుడే సృష్టించాడు, దేవుడే సృష్టించాడు. అందుకని బైబిల్ క్లియర్గా ఉంది, దృశ్యమైనవి అదృశ్యమైనవి కూడా అన్నాడు. ఇప్పుడు చూడండి, ఒక కొంచెం వెనక్కి వెళ్ళాలనుకోండి, ఒకప్పుడు సైన్స్ ఎక్కువగా డెవలప్ అవ్వక మునుపు కొన్ని విషయం ఆ రోజుల్లో కొత్తగా కనిపెట్టినప్పుడు ఎవరైనా చెప్తే పెద్దగా నమ్మేవాళ్ళు కాదు. ఎందుకంటే అందరికీ తెలిసేది కాదు కాబట్టి, అందరికీ అవగాహన లేదు కాబట్టి అంతగా నమ్మేవాళ్ళం కాదు. కానీ ఇప్పుడు టెక్నాలజీ అంత డెవలప్ అయిపోయిందండి, ఇప్పుడు మనిషికి కూడా కొంతవరకు జ్ఞానం ఎంత పెరిగిందంటే, ఇప్పుడు మనం ప్రత్యక్షంగా చూడనప్పుడు కూడా సైన్స్ చెప్తుందంటే వెంటనే మనం గుడ్డిగా దాన్ని నమ్మేస్తాం. అది సైన్స్ మనకి మనకి ఎవరెవరో చెప్తా కాదు, అది కనుక సైన్స్ ప్రకారం సైన్స్ స్టడీ చేసే వాళ్ళు, సైన్స్ స్టూడెంట్స్ కనుక ఇది ఇలాగునా అని కనుక చెప్పారనుకోండి, వాళ్ళు చెప్పగానే ఆటోమేటిక్ మనం నమ్మేస్తాం. ఇప్పుడు ఒక సైన్స్ స్టడీ చేసేటువంటి వాళ్ళు, సైన్స్ డిపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళు చెప్తున్నప్పుడు అది మనం ఎప్పుడు చూడనప్పుడు కూడా దాన్ని గుడ్డిగా మనం నమ్ముతున్నప్పుడు, మరి దేవుడే వాటిని సృష్టి వారిని సృష్టించి ఆయన బైబిల్లో కొన్ని విషయాలు చెప్తున్నప్పుడు ఇది ఖచ్చితంగా మనకు రూఢిగా మనం నమ్మాల్సి ఉంది. అప్పుడు ఒక మనిషి మనలాంటి ఒక మనిషి కొన్ని స్టడీ చేసేది ఉందని చెప్తే మనం నమ్మేస్తున్నప్పుడు దేవుడు చెప్తున్నా ఖచ్చితంగా నమ్మాల్సి ఉంది. అందులో ఒకటి ఏంటంటే దేవదూత అంటే వాళ్ళు కూడా సృష్టింపనటువంటి వాళ్ళు, వాళ్ళకి చావు ఉండదు.
వాళ్ళు నిత్యము బ్రతుకుతారు, అయినప్పుడు కూడా వాళ్ళు కూడా సృష్టింపబడినటువంటి వాళ్ళే. చావు అనేటువంటిది శరీరం ఉన్నటువంటి వాళ్ళకే కానీ శరీరం లేనటువంటి వాళ్ళకి కాదు. ఎగ్జాంపుల్, మనం కూడా నిత్యము బ్రతికేటువంటి వాళ్ళమే, కానీ మనం మరణం గురించి మాట్లాడతాం, మరణం మనకి సంభవిస్తుంది అంటాం. ఎందుకంటే మనం ఈ శరీరంలో ఉన్నాము కాబట్టి. శరీరం లేనప్పుడు, లేదా ఈ శరీరం నాకు మహిమ అంటే ఉందనుకోండి, మహిమ అంటే కనుక ఈ శరీరాన్ని కలిపితే యాడ్ అయితే దానికి మరణం అనేటువంటిది లేదు. దేవదూతలు కూడా సృష్టింపబడినటువంటి వాళ్ళే, మనలాగానే దేవుడు వారిని కూడా సృష్టించాడు. మనలాగానంటే నేను చెప్పేది మనిషిని అలా సృష్టించాడు అలా సృష్టించి చెప్పట్లేదు, కానీ మనం సృష్టింపబడినటువంటి వారమే, దేవదూతలు కూడా సృష్టింపబడినటువంటి వాళ్ళే. కాకపోతే వాళ్ళకి శరీరం ఉండదు కాబట్టి వాళ్ళకి మరణం అనేటువంటిది లేదు, నిత్యము వాళ్ళు జీవిస్తూనే ఉంటారు. అయినప్పుడు కూడా మనం ఏం నమ్మాలంటే దేవదూతలు కూడా సృష్టిలో ఒక భాగమే, వాళ్ళు కూడా సృష్టింపబడినటువంటి వారిని విషయం మనం నమ్మాలి. ఎందుకంటే బైబిల్ ఇక్కడ చెప్తుంది కాబట్టి. ఇప్పుడు చూద్దాం చూడండి ఇంకొక వచనము యోబు గ్రంథంలో నుండి, యోబు గ్రంథం ముప్పై ఎనిమిదో అధ్యాయం. ఇక్కడ కూడా చూడండి దేవదూతల గురించి ఒక చిన్న రెఫరెన్స్ ఉంది. ఇక్కడ చూడండి, యోబు కష్టాలు వచ్చినప్పుడు ఆయన చాలా విషయాల గురించి మాట్లాడే ప్రయత్నం చేస్తాడు. ఆయన చాలా విషయాలు తెలియవు, తెలియపోయినా సరే తెలిసినట్లుగా మాట్లాడతాడు యోబు. మాట్లాడిన తర్వాత దేవుడు వచ్చి కొన్ని విషయాలు మాట్లాడినప్పుడు మాట్లాడతాడు అక్కడ యోబుతో. అంటే యోబు నాకు అన్ని విషయాలు ఏం జరుగుతుందో నాకు తెలుసు అనుకుంటున్నాడు యోబు. కానీ దేవుడు ఏం చెప్తాడు అంటే, యోబు నీకు అన్ని విషయాలు తెలియదు, నువ్వు ప్రతిదానికి నువ్వు జవాబును ఎత్తుకునే ప్రయత్నం చేస్తున్నావు, కానీ యాక్చువల్గా ఈ ప్రాబ్లమ్స్ నిజమైన సొల్యూషన్ ఏంటో నీకు తెలియదు అని చెప్పేసి యోబుకి ఆ విషయం తెలియకుండా మాట్లాడుతున్న విషయాన్ని దేవుడు చెప్పడానికి యోబుకు కొన్ని ప్రశ్నలు వేస్తాడు దేవుడు. అందులో మాట్లాడుతూ ఈ రకంగా అంటున్నాడు చూడండి, చదువుతాను ముప్పై ఎనిమిది అధ్యాయం నాలుగో వచనం. నేను భూమికి పునాదులు వేసినప్పుడు నీవెక్కడ ఉంటివి, నీకు వివేకము కలిగి ఉన్నాడలా చెప్పము. ఎందుకంటే ఇక్కడ యోబు నాకు చాలా జ్ఞానం ఉంది, ఈ ప్రాబ్లం ఎందుకు వస్తుందో నాకు తెలుసు అనుకున్నాడు. కాబట్టి దేవుడు చెప్తాడంటే భూమికి పునాది వేయక మునిపే, అంటే గమనించి అంటే ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ దేవుడు భూమిని చేశాడు, ఆ తర్వాత ప్రాసెస్లోని లాస్ట్లో మానవుని చేశాడు. కాబట్టి మానవుడు సృష్టింపబడడానికి మునిపే భూమి ఉంది. కానీ ఇప్పుడు దేవుడు వచ్చి ఏమంటున్నాడంటే యోబుతో మాట్లాడుతూ, యోబు నీకని తెలిసినట్టు నువ్వు మాట్లాడుతున్నావు, కానీ మనిషిని కూడా నేను సృష్టించక మునుపు అసలు భూమికి పునాది వేయనప్పుడు నువ్వెక్కడ ఉన్నావు, నీకు తెలిస్తే నాకు విషయాన్ని చెప్పని ప్రశ్న వేస్తూ ఇంకా కింద చదువుతాను ఐదో వచనం. నీకు తెలిసినడల్లా దాని పరిమాణమును నియమించిన వాడెవడో చెప్పము, దాని మీద పరిమాణపు కొల వేసిన వాడెవడో చెప్పము, దాని స్తంభములు పాదులు దేనితో కట్టబడినవో చెప్పము. ఉదయ నక్షత్రములు ఏకముగా కూడి పాడినప్పుడు దేవదూతలందరూ, గమనించండి, దేవదూతలందరూ ఆనందించి జయధ్వనులు చేసినప్పుడు దాని మూలరాతిని వేసిన వాడెవడు? గమనించిన ఇక్కడ ఉదయ నక్షత్రములు ఏకముగా కూడి పాడినప్పుడు అంటూ నెక్స్ట్ లైన్ లో దేవదూతలందరూ అని వచ్చింది. చూడండి ఇక్కడ దేవుడు ఏమంటున్నాడంటే యోబు నీకని తెలిసినట్టు మాట్లాడుతున్నావు, అసలు మానవుడు అన్నవాడు సృష్టింపబడక మునుపు ఏముందో నీకు తెలుసా అని ప్రశ్నిస్తున్నాడు.
అలా మాట్లాడుతూ ప్రోసలో దేవుడు అంటున్నాడంటే నక్షత్రాలు సృష్టించబడక మునుపు, భూమికి పునాదులు వేయబడక మునుపు అని మాట్లాడుతూ దేవదూతలందరినీ ఆనందించి జయధ్వనులు చేసినప్పుడు అంటే చూడండి, అంటే అర్థం ఏంటంటే దేవుడు భూ మానవుని చేయక మునుపు భూమిని చేసిన తర్వాత మానవుని చేసిన మధ్యలో ఎక్కడో దేవదూతలు దేవుడు సృష్టించాడు. అది బైబిల్ క్లియర్ గా దేవుడు ఏ రోజున చేశాడు, వారిని ఎప్పుడు చేశాడంటే బైబిల్లో క్లియర్ గా రెఫరెన్స్ మనకు లేదు. కానీ బైబిల్లో అక్కడ ఉన్నట్టు వచనాలు బట్టి మనం అర్థం ఏమర్థం చేసుకోవాలంటే దేవదూతలు కూడా మానవుని కంటే ముందుగానే దేవుడు దేవదూతల్ని సృష్టించాడు. అందుకనే అసలు భూమి పునాది వేయనప్పుడే అసలు నువ్వు ఎక్కడున్నావు చెప్పు యోబు అని మాట్లాడుతూ, భూమికి పునాది వేయబడక మునుపు అని చెప్తూ నక్షత్రాల గురించి మాట్లాడుతూ, అప్పుడు దేవదూతలు పాడినప్పుడు అంటే చూడండి, దేవదూతలు పరలో నిత్యము దేవుని స్తుతిస్తున్నారు. ఆ టైంలో అంటే నువ్వు కూడా ఇంకా సృష్టింపడక మునుపు దేవదూతలు వాళ్ళు పరలోకం ఉన్నారు, వాళ్ళు నన్ను స్తుతిస్తూ మహింపరుస్తూ నన్ను ఆరాధిస్తూ ఉన్నారు. ఆ టైంలో నువ్వు ఎక్కడున్నావో నీకు తెలిస్తే చెప్పు అంటున్నాడు. అంటే దీన్ని బట్టి ఏంటంటే మనకి ఏమవుతుందంటే మానవుని సృష్టించడానికి మునిపే దేవుడు ఖచ్చితంగా దేవదూతల్ని సృష్టించాడు. ఇప్పుడు ఒక్కోసారి మనం అనుకుంటాం అక్కడ, ఎందుకంటే దేవదూతలు అందరూ అంత ఫుట్ నోట్లో దేవుని కుమారులు అని ఉంది కాబట్టి దేవుని కుమారులు అంటే మనుషులు కదా అని ఒకసారి మనం అనుకుంటాం. ఒకసారి చూడండి, అందుకని ఒకసారి యోబు మొదటి అధ్యాయానికి వెళ్దాం. అక్కడ దేవుని కుమారులు అనగానే మనుషులని కాదు, యాక్చువల్గా దేవదూతలని అర్థం. ఎందుకంటే సో మొదటి వచనంలో కూడా ఇదే రీతిలో ఉంటుంది, చూద్దాం. ఆరో వచనం చదువుకుందాం. చూడండి, దేవదూతలు వచ్చింది అక్కడ, కింద చదివితే దైవ కుమారులు వచ్చింది. కానీ చూడండి, యాక్చువల్గా దైవ కుమారులు అంటే మనుషులు కాదు, దేవుని దూతలే. ఎందుకంటే దేవదూతలు యెహోవా సన్నిధిని నిలుచుటకై వచ్చిన దినమొకటి తటస్థించెను. ఆ దినమున అపవాది అపవాది అను వాడు వారితో కలిసి వచ్చాను. ఇక్కడ ఒక రోజున దేవుడు మీటింగ్ పెట్టినప్పుడు దేవదూతలు అందరూ వచ్చారు. దేవదూతలు వచ్చిన టైంలోనే సాతానుడు కూడా వారితో పాటు వచ్చాను మనం ఇక్కడ చూస్తున్నాం. ఈ రెఫరెన్స్ ఎందుకు చూపిస్తానంటే, ఇందాక అక్కడ మీరు దేవుని కుమారులు దేవదూతల నుండి కింద కుమారులు ఉంది కాబట్టి బహుశా దేవుని కుమారులండి అని మీరు డౌట్ వస్తుందేమో. కానీ దేవుని కుమారులు కాదు, యాక్చువల్గా దేవుని దూతలే. దేవుని దూతలే స్తుతిస్తున్నప్పుడు ఆరాధిస్తున్నప్పుడు యోబు నువ్వు ఎక్కడున్నావో నీకు తెలిస్తే నాకు చెప్పు అంటున్నాడు. అర్థం ఏంటంటే అదృశ్యమైనవి కూడా దేవుడే సృష్టించాడు. ఎప్పుడు చేశాడంటే క్లియర్గా మనకు తెలియదు. కానీ ఒక విషయం మనకు అర్థమవుతున్న విషయం ఏంటంటే బైబిల్ని బట్టి దేవదూతలు అనేటువంటి వారిని దేవుడు సృష్టించాడు. వాళ్ళు కూడా సృష్టింపడ్డారు. వాళ్ళు నిత్యము లేరు, ఒకప్పుడు వాళ్ళు లేరు. దేవుడు నిత్యము ఉన్నాడు, ఆయనే ఆది, ఆయనే అంతము. ఆయన చేశాడు. మధ్యలో ఎక్కడో దగ్గర మానవుని సృష్టించడానికి మునిపే దేవదూతలను దేవుడు సృష్టించాడు. అక్కడ మనం ముఖ్యంగా అర్థం చేసుకోవాల్సిన మరొక విషయం ఏంటంటే దేవుడు మానవుని సృష్టించడానికి మునుపు ఏది చేసినా సరే చేసిన ప్రతిదీ కూడా మానవుని కొరకే దేవుడు చేశాడు. అందుకనే మనం ఏం నమ్ముతున్నామంటే దేవదూతలను దేవుడు చేయడానికి ముఖ్య కారణం కూడా అవి వారు మనకి పరిచర్య చేయటం కొరకే. అని చూడండి, దేవతలు మన ప్రతిదీ క్లియర్ అర్థం చేసే ప్రయత్నం చేయకండి, ఎందుకంటే మనకు ప్రతిదీ క్లియర్గా అర్థము కాదు. కానీ బైబిల్లో కొన్ని విషయాలు బట్టే మనం అర్థం చేసుకునే ప్రయత్నం చేస్తుండాలి. ఇంకో మరో వాక్యం చూపిస్తాను చూడండి, యూదాపత్రికలోకి వెళ్దాం. దేవదూతల మరో విషయాన్ని అర్థం చేస్తాం. యూదాపత్రిక తొమ్మిదో వచనం చదువుకుందాం. ఇది ఒక అధ్యాయం తొమ్మిదో వచనం చాలు. ఇక్కడ చూడండి, ఇక్కడ వాక్య భాగంలో దేవదూత గురించి సింపుల్గా మెన్షన్ చేయబడింది. కానీ ఇక్కడ కూడా దేవదూత గురించి ఒక విషయం అర్థం చేసుకోవచ్చు. మరోసారి చదువుతాను చూడండి. అయితే ప్రధాన దూత అయిన మిఖాయేలు అపవాదితో వాదించుచు అని ఇక్కడ చూస్తున్నాం. గమనించండి, మరి చదువుతాను. అయితే ప్రధాన దూత అయిన మిఖాయేలు, ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం చూసుకున్న వచనాన్ని బట్టి దేవదూత సృష్టింపబడిన విషయం మనకు అర్థమవుతుంది. అది రెండోది ఇక్కడ చూస్తే ఇక్కడ కేవలము దూత అని రాయబడలేదు, ప్రధాన దూత అని రాయబడింది. ప్రధాన దూత అయిన మిఖాయేలు, మరి ఎంతమందికి స్ట్రైక్ ఉంది లేదో కానీ ప్రధాన దూత అయిన మిఖాయేలు అని అంటే అర్థం ఏంటంటే దూతల్లో కూడా ర్యాంకింగ్ ఆర్డర్ ఉన్న అర్థం. దూతల్లో కూడా ప్రధాన దూతలు ఉన్నారు, ఆ తర్వాత సాధారణ దూతలు కూడా ఉన్నారు. అంటే దేవుడు సృష్టించబడినటువంటి వాటిలో కూడా ప్రధాన దూతలను బైబిల్ మనం చూస్తున్నాం. అంటే అర్థం ఏంటంటే దేవదూతల్లో కూడా దేవదూతలకు కూడా కొన్నిటిని దేవుడు కొన్ని కొందరిని దేవుడు సృష్టించినప్పుడు కొన్ని ప్రాముఖ్యమైన పనుల కొరకు వాటికి వారికి ప్రత్యేకమైన అధికారాన్ని దేవుడిచ్చి ప్రధానమైన దూతలుగా దేవుడు వారిని సృష్టించాడు. ఇప్పుడు గమనించి ఇక్కడ విషయం నేను చెప్తున్నాను చూడండి, దేవదూతలు మనం మాట్లాడుతున్నప్పుడు అది మనిషిని గురించి మనిషిని ఎలా సంబోధిస్తాం అలా సంబోధించాల్సి ఉంది. ఎందుకంటే మనం జంతువుల్లా ఒకసారి ట్రీట్ చేస్తుంటాం. దేవదూత వచ్చింది అంటాం, దేవదూత వచ్చిందని అనకూడదు. ఒకసారి మనకు నాలుక తడబడుతుంటుంది ఒకసారి. కానీ ఇక్కడ చూడండి, అందుకే ఇక్కడ కూడా మనం చూస్తే ప్రధాన దూత అయిన మిఖాయేలు అపవాదితో వాదించు. చూడండి, బైబిల్లో ముఖ్యంగా ముగ్గురు ముగ్గురు దూతలు మనం చూస్తాం. మిఖాయేలు దూతను చూస్తాం, గబ్రియేలు దూత చూస్తాం, పడిపోవడానికి మునుపు లూసిఫర్ ఉన్నటువంటి ఆ ప్రధాన దూతను మనం చూస్తున్నాం. బైబిల్ ఎక్కువగా ఈ ముగ్గురినే మనం ప్రధాన దూతలుగా చూస్తాం. పరలోకంలో ప్రాముఖ్యమైనటువంటి కార్యాలు జరిగించేది వీళ్ళే. యేసుక్రీస్తు రాకడ వస్తున్నప్పుడు కూడా ఆ బూర ఊదడం గురించి మాట్లాడుతున్నప్పుడు కూడా ప్రధాన దూత బూర ఊదినప్పుడు అని చదువుతాం మనం. అంటే అర్థం ఏంటంటే దూతల్లో కూడా ప్రధాన దూతలు ఉన్నారు. అంటే వాళ్ళు కొన్ని ప్రాముఖ్యమైన పనులు చేస్తారు, కొన్ని ప్రాముఖ్య పనులు. అందుకే మనం చూసుకుంటూ చూస్తే మరియా రక్షణ జన్మిస్తాను చెప్పడానికి వచ్చినప్పుడు కూడా గబ్రియేలు దూతని దేవుడు పంపించాడు. మామూలు దూత వెళ్ళదు అక్కడ. ఇప్పుడు గమనించి, అందుకనే గమనించండి, కొన్ని ప్రాముఖ్యమైనటువంటి పనులు చేయడానికి దేవుడు కొన్ని ప్రాముఖ్యమైనటువంటి వారిని ఆ పనుల కొరకే దేవుడు నియమించుకున్నాడు. దేవుడు సృష్టించినప్పుడు ప్రతిదానికి ఒక ప్రాముఖ్యత ఉంది. సూర్యునికి, చంద్రునికి, నక్షత్రానికి ఒక ప్రాముఖ్యత ఉంది. అలాగనే దేవుడు దూతలను చేస్తున్నప్పుడు కూడా అందరినీ అందరినీ సమానమైన దూతలుగా చేయలేదు. చేస్తున్నప్పుడు కూడా దేవుడు ఏం చేశాడంటే దూతల్లో కూడా ప్రధాన దూతలను కొంతమందిని చేశాడు. అంటే బహుశా ప్రధాన దూత అంటే అర్థం ఏంటంటే బహుశా మిగిలినటువంటి దూతల పైన ఆ దూతకి కొంచెం ఎక్కువ అధికారం బహుశా దేవుడు ఇచ్చి ఉంటాడు. అందుకనే బైబిల్ మనం చూసినప్పుడు జస్ట్ దూత అనట్లేదు, కొన్ని కొన్ని చోట్ల మనం చూస్తే ప్రధాన దూతను చూస్తున్నాం. ఇంకొకటి వచ్చిన చదువుకుందాం చూడండి. ఆది కాండం మూడో అధ్యాయం ఇరవై నాలుగు వచనం.
ఆది కాండం మూడో అధ్యాయం ఇరవై నాలుగు వచనం. చాలు, ఇంకో మరో వాక్యం చూద్దాం, అలా ఉంచండి ఒకసారి. దాని గ్రంథం పదో అధ్యాయం పదమూడు వచనం. చూడండి, ప్రధాన అధిపతుల్లో మికాయేలును గమనించండి, దూతల్లో మిఖాయేలు అను ఒకడు నాకు అని ఉంది.
ఒకడు నాకు సహాయము చేయవచ్చు సహాయము చేయవచ్చు.
సో బైబిల్ చూడండి, దేవదూత గురించి సంబోధిస్తున్నాడు, ఏమని సంబోధిస్తున్నా ఆలోచించండి. ప్రధాన దూత వచ్చింది అని చెప్పట్లేదు, మిఖాయేలు అను ఒకడు. దేవుని గురించి సంబోధిస్తున్నప్పుడు ఎలాగైతే బైబిల్లో రాయబడుతుందో, దేవదూతల గురించి బైబిల్ చెప్తున్నప్పుడు కూడా సంబోధించేటప్పుడు కూడా దేవునితో సంబోధించినట్టుగానే లేదా ఒక వ్యక్తిని సంబోధిస్తున్నట్లుగానే అతడు అన్న మాటను చూస్తున్నాం. ఆయన చూడండి, మనం కూడా అందుకనే దేవదూతల గురించి మాట్లాడుతున్నప్పుడు దానికి ఒక విధానం ఉంది, మనం నేర్చుకోవాలి. ఇప్పుడు చూడండి, పరిశుద్ధాత్మ మాట్లాడుతున్నప్పుడు పరిశుద్ధాత్ముడు మనం జనరల్ పరిశుద్ధాత్మ వ్యక్తిలాగా మనం చూడం, పరిశుద్ధాత్మ వచ్చింది అంటారు, ఆత్మ ఉంది అంటారు. కానీ గమనించండి, ఇక్కడ మనం మాట్లాడుకునేది దేవుడు సృష్టించిన వాటిలో ముఖ్యంగా మానవుడు కానీ లేదా పరిశుద్ధాత్మ దేవుడైనా కావచ్చు, పరిశుద్ధాత్మ దేవుడే కావచ్చు, లేదా దేవదూతలు కావచ్చు, వాళ్ళకు కూడా వ్యక్తిత్వం అనేటువంటిది ఉంది. వ్యక్తిత్వం అంటే శరీరం కాదు అది. వ్యక్తిత్వం అంటే అర్థం ఏంటంటే ఆలోచించగలిగేటువంటి శక్తి వాళ్ళకు ఉంటుంది, కొన్ని కార్యాలు చేయగలిగేటువంటి శక్తి వాళ్ళకు ఉంటుంది, నిర్ణయాలు తీసుకునేటువంటి కెపాసిటీ వాళ్ళకి ఉంటుంది. అంటే ఆలోచించగలిగేటువంటి శక్తి వాళ్ళకి ఉంటుంది. అంటే వ్యక్తిత్వం మనకు కూడా అదే ఉంది. మనకు శరీరం లేదు, దేవుడు ఆలోచించగలడు, దేవుడు కొన్ని నిర్ణయాలు తీసుకోవాలి, దేవుడు కొన్ని కార్యాలు చేస్తాడు, ఆయన సంతోషపడతాడు, ఆయన బాధపడతాడు దేవుడు. అలాగనే మనకి అదే అదే దేవుడు దేవుని స్వరూపంలో పోలో చేయబడ్డా మనం అలాగనున్నాం. అయితే దేవదూతలు దేవుని స్వరూపంలో చేయబడినప్పటికీ కూడా వారికి కూడా వ్యక్తిత్వం అటువంటిది ఉంది. అందుకని చూడండి, ఒక వ్యక్తి మారు మనసు పొందితేనంట పరలోక రాజ్యం దేవుని దూతలు అయితే సంతోషం ఉంటుందన్న. అంటే అర్థం ఏంటంటే దేవదూతతో కూడా సంతోషం అటువంటిది ఉంది, వాళ్ళు కూడా సంతోషపడతారు. ఎందుకంటే వాళ్ళు కూడా వ్యక్తిత్వం అనేటువంటిది ఉంది, వాళ్ళు కూడా నిర్ణయాలు తీసుకునేటువంటి శక్తి వాళ్ళకి ఉంది. అందుకని ఆ రోజున పరలో పరలోకంలో లూసిఫర్ దూత దేవుని వ్యతిరేకంగా తిరుగుబాటు చేసినప్పుడు ఆయన పరలోకం నుండి దేవుని వ్యతిరేకంగా తిరుగుబాటు చేయాలని నిర్ణయం తీసుకొని దేవుని సింహాసనం ఆక్యుపై చేయాలని ఆలోచించాడు, నిర్ణయం తీసుకున్నాడు. అక్కడి నుండి వెళ్ళిపోతున్నప్పుడు కూడా ఆయనతో పాటుగా సుమారుగా ముప్పై శాతం ముప్పై మూడు శాతం మంది దేవదూతలు కూడా ఆ దూత పాటుగానే భూమి మీదకి వచ్చేయాలని వాళ్ళు కూడా నిర్ణయం తీసుకొని ఇక్కడ కిందకి వచ్చేసారు. అంటే నిర్ణయం తీసుకున్న శక్తి కూడా దేవదూతలకి ఉంది. అందుకన్నా దేవదూతలు ఈ దేవదూతలకి వ్యక్తిత్వం ఉంది అంటున్నాం. అంటే అంటే మనం మనిషిని ఎలాగైతే సంబోధిస్తున్నామో దేవదూతలను అలా సంబోధించాల్సి ఉంటుంది. అందుకని అక్కడ అలా రాయబడింది. అందులో చూడండి, దేవదూత మాట తప్ప మరొకటి అక్కడ ఇక్కడ కెరీబులు అని మనం చూస్తున్నాం, చూసారా? ఇంకో చదువు యెషయా గ్రంథంలో ఆరో అధ్యాయం వెళ్దాం చూడండి. యెషయా గ్రంథము ఆరో అధ్యాయం మొదటి వచనం చదవండి. చూడండి, ఆయనకు పైగా సెరాపులు నిలిచుండిరి, ఒక్కొక్కరికి ఆరేసి రెక్కలుండెను. చూడండి, ఇక్కడ ఇందరు కెరీబులు అని ఆదికాండంలో చూసాం, ఇక్కడ సెరాపులు అని ఇక్కడ చూస్తున్నాం. వీళ్ళు కూడా దూతలే. అవి బహుశా అయితే వీళ్ళు ప్రధాన దూతలు కాకపోవచ్చేమో, కానీ ఆ ర్యాంకింగ్ ఆర్డర్ ప్రకారం చూసుకుంటే ప్రధాన దూతల తర్వాత ఆ సెకండ్ పొజిషన్ లో దేవదూతలు, బహుశా ఇక్కడ సెరీపులు, కిరీబులు, కెరీబులు అని ఎవరు చెప్పుకుంటున్నామో ఆ దూతలు ఉన్నారు. ఆ తర్వాత మరలా పరిచయం చేసిన వేరే దూతలు కూడా పరలోకంలో ఉంటున్నారు. దేవుని యొక్క ఆజ్ఞకు లోబడి పరిచారం చేసేటువంటి దేవదూతలు కూడా ఉన్నారు. కాబట్టి గమనించండి, దేవదూతలు దేవుడు సృష్టించాడు. సృష్టించేటప్పుడు కూడా వాటికి కూడా పరలోకంలో ఒక్కొక్కరికి ఒక్కొక్క రకమైనటువంటి ప్రాధాన్యతనిస్తూ దేవుడు వారిని సృష్టించాడు. వాళ్ళకున్నటువంటి ప్రాధాన్యతను బట్టి వాళ్ళు చేసేటువంటి పనులు డిపెండ్ అయ్యి ఉంటుంది. ఆ కార్యం ఎంత ప్రాముఖ్యమైనదో అంత ప్రాముఖ్యమైనటువంటి దూతని దేవుడు పంపిస్తూ ఉన్నాడు. చూడండి, ఇంకో వాక్య భాగం చూద్దాం. తెస్సలోనికీయులకు రాసిన మొదటి పత్రిక నాలుగో అధ్యాయము పదహారు వచనం. ప్రధాన దూత శబ్దముతోను, చూడండి ఇక్కడ అది కూడా చూసాం, ప్రధాన దూత శబ్దముతో ఆయన వచ్చేటప్పుడు, యేసుక్రీస్తు రెండో రాకడలో వస్తున్నప్పుడు ప్రపంచానికి ఆయన వస్తున్నాడనే విషయాన్ని తెలియపరచటానికి అనౌన్స్మెంట్ చేసేటువంటి పనిని కూడా దేవుడు ప్రధాన దూతల్లో ఒక దూతగా విషయాన్ని ఇచ్చాడు. ఇప్పుడు గమనించండి, ఆయన మొట్టమొదటి రాకడలో గబ్రియలు దూతను దేవుడు పంపించాడు మరియాక విషయం చెప్పడానికి. ఇప్పుడు మరలా రెండో రాకడలో కూడా దేవుడు అందరితో కలిసి మామూలు రావచ్చు, కానీ బైబిల్ ఏం చెప్తుందంటే ప్రధాన దూత ఒక బూర ఊదినప్పుడు మనుషులందరూ కూడా ఆయన వస్తున్న విషయం మనుషులకి తెలుస్తుంది. ఆ రెండో రాకడ కూడా అనౌన్స్మెంట్ చేసేటువంటి కార్యాన్ని కూడా అది ప్రాముఖ్యమైనటువంటిదే కాబట్టి దాన్ని కూడా దేవుడు ప్రధాన దూతకి అప్పచెప్పడం బైబిల్ మనం చూస్తున్నాం. అంటే అర్థం ఏంటంటే, ఎలాగైతే ఈ లోకంలో అధికార వరుస క్రమం ఉందో అలాగనే పరలోకంలో కూడా అధికార వరుస క్రమం ఖచ్చితంగా ఉంది. దీన్ని బట్టి మనకి ఏమర్థమవుతుందంటే పరలోకం అంటే ఎలా పడితే ఇష్టానుసారంగా కార్యాలు చేయవు. పరలోకం సిస్టమేటిక్ గా ఒక పద్ధతిగా కార్యాలు జరుగుతాయి అన్నమాట. ఎందుకంటే అక్కడ కూడా ర్యాంకింగ్ ఆర్డర్ దేవుడు పెట్టాడు, ఒక వరుస క్రమాన్ని పెట్టాడు. ఆ వరుస క్రమములోనే కార్యములు పరలోకంలో జరుగుతూ ఉంటాయి. అందుకనే చూడండి, కొంతమంది పరలోకంలో అందరూ సమానంగా ఉంటాను, పరలోకంలో అందరూ సమానంగా ఉండం. చాలా మంది పరలోకంలో ఏ భేదం ఉండదండి, అందరూ సమానంగా ఉంటామండి. అది గొర్రెపిల్ల సింహం కలిసి భోంచేస్తాయి, కలిసి ఉంటాయి, భేదం అయితే ఏమి ఉండదేమో. కానీ ప్రాధాన్యతల విషయానికి వచ్చేసరికి మాత్రము, ఆధిక్యతల విషయానికి వచ్చేసరికి మాత్రము దేవుడు అందరినీ సమానంగా ఒకే చోట పెట్టడు. దేవుడు వారి వారి జీవిత విధానాన్ని బట్టి ఒక్కొక్కరు ఒక్కొక్క రకమైన ప్రాధాన్యతను పరలోకంలో దేవుడు ఇస్తున్నాడు. అది ఆల్రెడీ దేవదూతలు కూడా అదే క్రమం.